వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంలో అపచారం జరిగింది. ప్రతిరోజు ఉదయం పదకొండున్నరకు జరగాల్సిన నివేదన అరగంట ఆలస్యమైంది. అంతేకాదు, వంట చేయాల్సిన బ్రాహ్మణుడు డ్యూటీ సమయంలో తప్పతాగి విధులు నిర్వహించడంతో స్వామివారి నివేదన అరగంట ఆలస్యమైంది. ఆగమేఘాల మీద స్వామివారి నివేదన తయారు చేయడంతో వంటకాలు మొత్తం మాడిపోయాయి. అంతేకాకుండా స్వామివారికి అత్యంత భక్తి శ్రద్ధలతో సమర్పించాల్సిన నైవేద్యాన్ని ఉడికి ఉడకని అన్నాన్ని సైతం స్వామివారికి నివేదనగా సమర్పించి చేతులు దులిపేసుకున్నారు. వంటకాల తయారీలో జాప్యంపై క్యూలైన్లో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా పట్టించుకోవాల్సిన ఆలయ అధికారులు, ఏఈఓ అందుబాటులో లేకపోవడమేంటని భక్తులు నిలదీస్తున్నారు. రాజన్న ఆలయంలో అక్రమాలు జరిగాయన్న ఆరోపణలపై ఏసీబీ అధికారులు దాడులు చేస్తున్న సమయంలో ఇలాంటి సంఘటనలు జరగడం పలు విమర్శలకు తావిస్తోంది.
కొంచెం బియ్యం ఉన్నా ప్రసాదాలు లేదు. ఇక మరి అది ఏం చేస్తాం? అది బంద్ చేయి.
ఏమన్నా నీకు నివేదన.
నిన్న అన్నదానం నిన్న నిన్న.
బాలబాలుడు సైలెంట్గా కూర్చున్నారు.
ఏం చేయాలి? వాటిని ఏమంటారు?